నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో Mufasa the lion king మూవీకి సంబంధించిన రివ్యూ అయితే తీసుకొచ్చిన. భయ్ చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ప్రెసెంట్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం అనమాట. అండ్ కానీ నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ కూడా చేయండి భయ్. సో బై కమింగ్ టు మూవీకి సంబంధించిన కొన్ని అప్డేట్ తీసుకుంటే మాత్రమే ఫస్ట్ ఈ మూవీ వచ్చేసరికి అయితేనేమో the lion king ఉంది కదా, దానికి ప్రీక్వల్ అనమాట. ముఫాసా అనేటోడు మన సింబా ఉన్నారు కదా, అతని ఫాదర్ గురించి స్టోరీ అనుకోవచ్చు భయ్. మన టిమోన్ అండ్ పుంబా చెప్తుంటారు అన్నమాట. అవి కింద కబ్బు ఉంటుంది. సో వాళ్ళకి అండ్ కమింగ్ టు ప్రీక్వల్ లాగా అనుకోవచ్చు భయ్. సింపుల్గా చెప్పుకోవాలంటే లయన్ కింగ్కి ప్రీక్వల్ స్టోరీ, దాని వెనక ముందు జరిగిన కథ అనుకోవచ్చు. ఇక్కడ మూవీకి వచ్చేసరికి అయితే డ్యూరేషన్ 1 hour 50 minute డ్యూరేషన్తో పాటు కూడా వస్తుంది. యాక్షన్ అడ్వెంచర్ డ్రామా అనమాట భయ్. యానిమేషన్ కేటగిరీ కిందకు వస్తుంది. You certification by పిల్లలు పెద్దలు అందరూ కూడా చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ మూవీలో చూసుకుంటే మాత్రం నాకు నచ్చిన విషయం ఏంటంటే యానిమేషన్ అండ్ విజువల్గా వడ్డా కొంచెం రియలిస్టిక్ యానిమేషన్ ఎలా ఉంటుంది, ఏమైనా వాటర్లో పడ్డా కూడా ఆ హెయిర్ సిమ్యులేషన్ ఏవైతున్నాయో సూపర్ అనమాట. చాలా డీటెయిలింగ్గా ఎక్కువ ఫోకస్ చేసిర్రు. కానీ అక్కడక్కడ కొన్ని ఫీలింగ్ అనేది మిస్ అవుతుంది. కొన్ని చోట్ల యానిమల్స్ కానీ ఎక్స్ప్రెషన్ కానీ ఆ ఫీల్ అనేది కొన్ని మిస్ అవుతున్నాయి. అది కొంచెం బ్యాక్గ్రౌండ్ యానిమల్స్ ఉంటాయి కాబట్టి మనం అది పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ మనకి మెయిన్ మన ముఫాసా మీదనే స్టోరీ అంతా నడుస్తుంటుంది కాబట్టి యాక్సెప్ట్ చేసుకోవచ్చు. సో అతను ఎలా తప్పిపోయిన వాళ్ళ తండ్రి దగ్గర నుంచి ఎలా ఆ ఏరియాకి రాజులాగా అయిన అనేసి బాగుంటుంది. ఇక్కడ యూనిక్ ఏంటంటే పోయి నాకు వైట్ లయన్కి సంబంధించింది కూడా ఎంట్రీ బాగా అనిపిస్తుంది. ఆ ఎంట్రీ మాత్రం సూపర్గా ఉంటుంది. ఎలా కబ్జా చేసుకుంటాడు ఏంది అనేసి అయితే అవి బాగుంటుంది. ఆ సీన్ బాగుంటుంది, నచ్చుతుంది మీకు అందరికీ. అండ్ కమింగ్ టు డ్రాబ్యాక్స్ అంటే పోయి ఏం లేదు పెద్దగా నాకైతే కనిపి కొన్ని బ్యాక్గ్రౌండ్ చెప్పినా కదా కొన్ని సెన్స్ అనిపించలేవు, కొన్ని ఉన్నా కూడా లాజిక్ లాగా ఫీల్ కాలేవు అనమాట. బ్యాక్గ్రౌండ్ కొన్ని యానిమల్స్ ఉన్నాయి కానీ ఫీల్ కాలేవు. అండ్ సెకండ్ ఏంటంటే పోయి సెకండ్ పాయింట్ వచ్చేసరికి అదేమో కొంచెం మ్యూజికల్గా అయిపోయింది పోయి. రీసెంట్ కొంచెం కొన్ని మూవీస్ హాలీవుడ్ మూవీస్ చూసుకుంటే మ్యూజికల్ ఎక్కువ తీసుకుంటారు పోయి. ఫర్ ఎగ్జాంపుల్ రెండు మూవీస్ చెప్తాను మీకు. లైక్ జోకర్ది జోకర్ 2 ఉంది, అది కూడా మ్యూజికలే. అండ్ అంత ముందుకు వాంకర్ కూడా ఉండే, అది కూడా మ్యూజికలే. కొన్ని మూవీస్ వస్తున్నాయి అంటే సాంగ్స్ బేస్ చేసుకొని, అంటే మన ఇండియన్ వాళ్ళ నుంచి కాపీ కొట్టుకున్నా లేదా తెలియదు కానీ ఇదైతే గమనించిన నేను. సో ఇది కూడా దీంట్లో కూడా చిన్న కబ్స్ లాగున్న చిన్న పిల్లలాగున్న సింహాలు ఏవైతే ఉన్నాయో సాంగ్లనే పెద్దలను చేసేస్తారనమాట. సో అందుకే అంటున్నాను మన ఇండియన్ వాళ్ళ నుంచి కాపీ కొట్టిర్రా అని. మన దాంట్లో కూడా అదే ఉంటుండే, చిన్నప్పుడు సాంగ్ల నుంచి పెద్దగా పెద్దగా వేసి పడేస్తారు సాంగ్లనే. సో అలాంటి సిచ్యువేషన్ ఏందా అనేది అనిపించింది. సో అది కొంచెం అనిపించింది బై. అండ్ మనకి చిన్న ఉన్నప్పుడు ఏదైతే Lion Kings and 2D animation వస్తుండే కదా జెడెక్స్లో, అవి ఇట్లా చూసేటోళ్ళము, అది ఇక్కడ లైవ్ యాక్షన్లో చూసినట్టు ఒక సాటిస్ఫాక్షన్ అయితే ఉంది. ఫైనల్గా ఈ మూవీకి నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రమే 3 out of 5 ratings అయితే ఇస్తున్నా. సో ఇక్కడ ఇంత తక్కువ రేటింగ్ ఎందుకు ఇచ్చినావు, 5 out of 5 కొంచెం ఎక్కువ ఇవ్వచ్చు అంటే 3 out of 5 ఎందుకు ఇచ్చినా అంటే ఒకటి ఏంటంటే పెద్దగా వరల్డ్ బిల్డింగ్ అంతగా అనిపించదు నాకు. అండ్ కొంచెం లిమిటేషన్స్ అవుతున్నాయి, అక్కడక్కడ కొన్ని లిమిటేషన్స్ ఉన్నాయి. అండ్ సెకండ్ థింగ్ 2 పాయింట్స్ ఇంతకుముందుకు చెప్పినా కదా, అదొకటి కొంచెం స్లో పేస్ నరేషన్ లాగా అనిపిస్తుంది, అక్కడక్కడ కొంచెం స్లోగా పోతున్నట్టు అనిపిస్తుంది మీకు నరేషను. అవి 2-3 కారణాల వల్ల 3 ఇచ్చినాను. కానీ ఓవరాల్గా పోయి ఫ్యామిలీతోనో పిల్లలతోనో పోయి ఎంజాయ్ చేయొచ్చు ఈ మూవీ అయితే చూసుకోవచ్చు పోయి మీరు. Mufasa Lion King అనేది వన్ ఆఫ్ the మంచి మూవీస్ అంటాను పోయి, ఈ వీక్ ఎంజాయ్ చేయొచ్చు అనమాట. సో ఇది నా రివ్యూ. అండ్ మీరేమనుకుంటే మీ ఒపీనియన్స్ కింద కామెంట్ చేసుకోవచ్చు. నా పాత చిన్నప్పుడు చూసిన లయన్ కింగ్ది లాస్ట్ టైం చూసినా కూడా ఇది ఇంకొంచెం డెప్త్కి వెళ్ళింది అనుకోవచ్చు. ఎట్లా అనిపించింది వీడియో? నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.